ఒకప్పుడు ఆ ప్రాజెక్టే వాళ్లకు ప్రచారాస్త్రమైంది. ఇప్పుడు ఆ ప్రాజెక్టే తలనొప్పిగా మారబోతుందా? ప్రాజెక్టుపై వేసిన కమిషన్ నివేదికలో ఆ ఇద్దరిని ఫిక్స్ చేశారా? కాంగ్రెస్ ప్రభుత్వ అడుగులు ఎలా ఉండబోతున్నాయి? Let's watch.
Telangana రాజకీయమంతా ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ నివేదిక చుట్టే తిరుగుతోంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికలో ఏముంది, ప్రభుత్వం ఏం చేయబోతోంది అనేదే కీలకంగా మారింది. సీఎం రేవంత్ రెడ్డికి ఇరిగేషన్ అధికారులు నివేదిక అందించారు. అదే నివేదికను మంత్రి ఉత్తమ్కిచ్చారు సీఎం రేవంత్. అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని అధికారుల కమిటీకి సూచించారు. ఈ నెల 4న కేబినెట్ మీటింగ్లో దీనిపై చర్చ జరగనుంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఆ ఇద్దరిని ఫిక్స్ చేసిందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదికలో మాజీ సీఎం కేసీఆర్, ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి హరీష్ రావులు ఫిక్స్ అయ్యారా? ప్రాజెక్ట్ నిర్మాణంలో దొర్లిన పొరపాట్లకు అప్పుడు ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఇద్దరే కారణమని నివేదికలో పొందుపరిచినట్లు చర్చ జరుగుతోంది. కేబినెట్ ఆమోదం లేకుండా ప్రాజెక్ట్ నిర్మాణం జరిగిందని కమిషన్ అభిప్రాయానికొచ్చింది. కేబినెట్ ఆమోదం లేకుండా ప్రాజెక్ట్ నిర్మాణానికి ఎవరు నిర్ణయం తీసుకున్నారనే అంశంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ వైపే అన్ని వేళ్లు చూపించినట్లు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ కూడా అదే విషయం నివేదికలో తెలిపినట్టు సమాచారం. అప్పట్లో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు అధికారులకు అడ్డగోలుగా ఆదేశాలు జారీ చేశారని కమిషన్ అభిప్రాయపడ్డట్టు తెలుస్తోంది. కమిషన్ ముందు విచారణకు హాజరైన కేసీఆర్, హరీష్ రావులు అధికారులకు సంబంధించిన వ్యవహారాలలో నిర్ణయం వాళ్లదే అనే కోణంలో సమాధానమిచ్చినట్టు తెలుస్తోంది. అయితే అధికారులు మాత్రం ఎవరి ఆదేశాలతో అలాంటి నిర్ణయాలు తీసుకున్నారన్న అంశంలో అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్, ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావుల పేర్లను ప్రధానంగా ప్రస్తావించినట్టు సమాచారం. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో మంత్రిగా హరీష్ రావు ఇబ్బడి ముబ్బడిగా ఆదేశాలివ్వడంతో నిర్మాణం నాణ్యత లోపాలు బయటపడ్డట్టు చర్చ జరుగుతోంది. వీటన్నిటి నేపథ్యంలో అటు కేసీఆర్, ఇటు హరీష్ రావులను కమిషన్ ఫిక్స్ చేసినట్టు కనబడుతోంది. కమిషన్ నివేదికను పూర్తిగా అధ్యయనం చేసే పనిలో ఉంది ప్రభుత్వం. నివేదిక సారాంశం తర్వాత కేబినెట్లో దీనిపై చర్యలకు దిగాలని ప్రభుత్వం చూస్తోంది. సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటునే ప్రధాన అస్త్రంగా మలుచుకుంది. ఇప్పుడు ఆ ప్రాజెక్టుపై వచ్చిన నివేదిక అనుగుణంగా CM Revanth Reddy ఎలాంటి చర్యలు తీసుకుంటారని చర్చ జరుగుతోంది. కమిషన్ ఇచ్చిన నివేదికపై ప్రభుత్వం కూడా ఆచితూచి అడుగులు వేయాలని భావిస్తోంది. వ్యూహాత్మకంగా వ్యవహరించకపోతే కొత్త సమస్యలు మొదలవుతాయి. అందుకే అన్ని రకాలుగా ఆలోచించి ముందడుగు వేయాలన్నదే రేవంత్ ఆలోచనగా కనపడుతోంది. దాంట్లో భాగంగానే కమిషన్ అడిగినంత గడువు ఇవ్వడంతో పాటు పూర్తి స్వేచ్ఛనిచ్చింది ప్రభుత్వం. నివేదికపై కూడా అంతే పద్ధతిగా వ్యవహరించాలని అనుకుంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది అనేది ఆసక్తికరంగా మారింది. నివేదికపై నేరుగా ప్రభుత్వమే చర్యలకు దిగుతుందా, లేదంటే విచారణ సంస్థలకు అప్పగిస్తుందా అనేది తేలాల్సింది.